Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేములో ఉన్నాం. గొల్గోతా అనే ప్రదేశం వద్ద ఉన్నాం. ఇక్కడ కట్టిన చర్చ్ లోపలికి వెళ్ళి యేసు ప్రభు వారిని సిలువ వేసిన ప్రదేశం ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ 9వ ప్రదేశం అని కనబడుతోంది. Station 9 Saint Helen Coptic church అనే బోర్డు మనం చూస్తూ ఉన్నాం. అంటే యేసు ప్రభువారు సిలువ మోస్తూ మూడవసారి ఇక్కడ క్రింద పడిపోయారు అని చెప్తారు. ఆయన సిలువ మోయలేక మూడవసారి పడిపోయిన ప్రదేశం ఇదే. ఈ ప్రదేశంలో కొన్ని సిలువలు చూస్తూ ఉన్నాం కదా. హోలీల్యాండ్ టూర్లో ఇక్కడికి వచ్చిన వారు ఇక్కడ ఉన్న ఈ చెక్క సిలువలు ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళి ఆనాటి పిలాతు అధికార మందిరం వద్ద నుండి వారు కూడా సిలువ మోసుకుంటూ ఇదే దారిలో ఇక్కడి వరకు వచ్చి ఈ చెక్క సిలువలను ఇక్కడ పెట్టేస్తారు. ఈ ప్రదేశం దాటి ముందుకు వెళితే గొల్గోతా కొండ వస్తుంది. ఇదిగో ఇక్కడ ఒక చిన్న చర్చ్ కనబడుతూ ఉంది కదా. అంటే ఇక్కడ ఇలాంటి కొన్ని చర్చిలు ఉన్నాయి. వాటిలో ఈ చర్చ్ కూడా ఒకటి. ఇక్కడ ఒక్క చర్చ్ మాత్రమే కాదు, ఈ గొల్గోతా కొండపై కొన్ని చర్చిలు కలిసి ఒక్కటిగా కట్టారు. ఈ చర్చిలను చూసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. వెళుతూ ఉండగా ఈ గోడలపై కొన్ని పెయింటింగ్స్ కనబడుతూ ఉన్నాయి. వాటిని చూసుకుంటూ ఇలా ముందుకు వెళుతూ ఉన్నాం. ఇదిగో ఇప్పుడు మనం చూసే ఈ పెద్ద భవనమే అసలైన చర్చ్. దీన్ని హోలీ సెపల్చర్ చర్చ్ అని పిలుస్తారు.
టూర్ వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వాట్సాప్లో నన్ను అడగవచ్చు, లేదా డైరెక్ట్గా మీరు ఫోన్ కాల్ చేయవచ్చు. టూర్కి రావాలి అని ఎవరైతే అనుకుంటారో, అంటే ఎక్కువ ప్రదేశాలు చూడాలి అనుకుంటారో, ఇస్రాయేల్ దేశంలో ప్రతి ప్రదేశాన్ని చక్కగా చూసి ఆ ప్రదేశాన్ని గురించి తెలుసుకోవాలని మీరు అనుకుంటే కనుక వెంటనే నాకు కాల్ చేయండి. రాలేని వారు ఆ ప్రదేశాలని మన ఛానల్లో చూస్తూ ఉండండి. మీ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. Praise the lord. Me brother Benhur babu.
Golgotha అని బైబిల్ నందు వ్రాయబడిన ప్రదేశం ఇదే. ప్రపంచవ్యాప్తంగా హోలీల్యాండ్ టూర్కి వచ్చే క్రైస్తవులందరూ తప్పనిసరిగా ఈ చర్చిను, ఈ ప్రదేశాన్ని సందర్శించి వెళతారు. ఎందుకంటే యేసు ప్రభువారిని సిలువ వేసిన ప్రదేశం ఇదే కాబట్టి. మొదటి క్రైస్తవులు ఇక్కడికే వచ్చి దేవుడిని ఆరాధించేవారు. ఆ తర్వాత ఈ ప్రదేశంలో చర్చిని కట్టారు. అంటే మొదట్లో 4వ శతాబ్దంలోనే ఇక్కడ రోమా చక్రవర్తి అయిన కాన్స్టంటైన్ తల్లి హెలీనాచే ఇక్కడ మొదటిసారిగా చర్చ్ నిర్మించబడింది. యేసు ప్రభువారిని సిలువ వేసిన ప్రదేశం ఇదే అని గుర్తించబడ్డాకే ఆమె ఇక్కడ మొదట్లో ఈ చర్చిని కట్టింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చర్చి మాత్రం 12వ శతాబ్దంలో నిర్మించబడిన చర్చ్. ఇది చాలా ఎత్తుగా ఉంది. ఇది యెరూషలేము దేవాలయానికి పడమర వైపున ఉంటుంది.
ఇక్కడ మా గైడ్ ఈ ప్రదేశం గురించి వివరిస్తూ ఉన్నాడు. ఈ చర్చ్ లోపల మరికొన్ని చర్చిలు ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ యేసు ప్రభువారిని సిలువ వేసిన ప్రదేశం, అలాగే యేసు ప్రభువారు సిలువపై మరణించాక వారిని సిలువ పైనుండి క్రిందకి దించినప్పుడు ఆయనను ఏ బండపై పడుకోబెట్టారో ఆ బండ, అలాగే యేసు ప్రభువారిని పిలాతు అధికార మందిరంలో ఆయన చేతులు కట్టి కొరడాలతో కొట్టిన ఆ రాయి కూడా ఇక్కడే ఉంది. ఇదే కొండపై యేసుప్రభువారి సిలువ కూడా దొరికింది. ఆ ప్రదేశం కూడా ఈ కొండపైన ఉంది. ఇవన్నీ మనం ఈ చర్చ్ లోపల చూడవచ్చు. వాటన్నిటినీ నేను మీకు వరుసగా వీడియోలలో చూపిస్తాను. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్దాం. ఇప్పుడు మనం యేసు ప్రభువారిని సిలువ వేసిన గొల్గోతా కొండపై కట్టిన చర్చ్ లోపలి వైపు ఉన్నాం. ఈ గొల్గోతా కొండ అనేది పెద్ద కొండ ఏమీ కాదు. ఇది కేవలం 30 అడుగుల ఎత్తులో ఉండే చిన్న కొండ మాత్రమే. ఇప్పుడు మనం పైన నిలబడి ఉన్నాం, అంటే ఈ చర్చిలో పై అంతస్తులో ఉన్నాం. ఈ కొండ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా వచ్చేవారు వేల మంది ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ ప్రదేశం ఎప్పుడు చాలా రద్దీగా ఉంటుంది. ఇక్కడ యేసు ప్రభు వారిని సిలువ వేసిన ఈ ప్రదేశంలో, అంటే ఆయన సిలువను కొండపై నిలవబెట్టిన ఈ ప్రదేశంలో చిన్న హోల్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేవారందరూ ఆ రంధ్రంలో చేపెట్టి గొల్గోతా కొండను తాకి వెళ్తారు. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్న ఇదే ప్రదేశంలో ఆయనను సిలువ వేశారు. ఆయనను సిలువ వేసినట్లుగా ఇక్కడ ఒక చిత్రం మనకు కనబడుతూ ఉంది. ఆయన ప్రక్కన ఒకవైపు యేసుప్రభు వారి తల్లి మరియా నిలబడి ఉన్నట్లుగా ఇక్కడ కనబడుతూ ఉంది. ఇక్కడ కొంతమంది వచ్చి మోకరించి దాని క్రింద ఉన్న ఆ రంధ్రంలో లోపలికి చేయిపెట్టి ఆ కొండరాయిని తాకి వెళుతున్నారు. అదే ప్రదేశంలో, అంటే ఆ రంధ్రంలోనే యేసుప్రభు వారి సిలువను నిలవబెట్టారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మనం కూడా క్యూలో నిలబడి అక్కడికి వెళ్ళాలి. యేసు ప్రభువారు సిలువ వేయబడినట్లుగా ఇక్కడ ఒక పెయింటింగ్ పెట్టారు. అది మనం చూస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా ఇక్కడికి ఇప్పటికీ ఎన్ని కోట్ల మంది వచ్చి ఈ చర్చిలో ప్రార్థించారో లెక్క తెలియదు. ఎందుకంటే ఏ రోజు చూసినా ఇక్కడ చాలామంది కనిపిస్తూ ఉంటారు.
ఈ చర్చి లోపల చాలా రద్దీగా జనాలు ఎప్పుడూ కిటకిటలాడిపోతూనే ఉంటారు. గొల్గోతా అనే ఈ ప్రదేశంలో యేసు ప్రభు వారు సిలువ వేయబడ్డారు కాబట్టి మొదటి క్రైస్తవులు ఈ ప్రదేశంలో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవారు. ఆ తర్వాత 4వ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం 325-26 సంవత్సరాల మధ్యకాలంలో రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ తల్లి హెలీనా హోలీల్యాండ్కి వచ్చినప్పుడు యేసుప్రభు వారికి సంబంధించిన అనేక ప్రదేశాలలో చర్చిలు కట్టినప్పుడు ఈ ప్రదేశంలో కూడా ఆవిడ ఈ చర్చిను నిర్మించింది. ఆ తర్వాత 6వ శతాబ్దంలో ఇక్కడ ఉన్న ఈ దేవాలయం ధ్వంసం చేయబడింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ చర్చ్ మాత్రం 1149లో నిర్మించబడింది. ఈ ప్రదేశం ఎప్పుడూ చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి కనీసం ఒక గంట సేపైనా నిలబడి ఉండాల్సిందే. హోలీల్యాండ్లో ఈ ప్రాంతాలన్నిటిలో యేసుప్రభువారిని సిలువ వేసిన ఈ ప్రదేశంలోనూ, అలాగే బెత్లెహేములో యేసుప్రభువారు పుట్టిన ప్రదేశంలోనూ మాత్రం చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు మేము క్యూలో నిలబడి ఆ ప్రదేశం వద్దకు వెళ్ళి యేసుప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆ సిలువను నిలవబెట్టిన ఆ రంధ్రంలో మేము కూడా చేయి పెట్టి ఆ కొండను తాకి వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ ప్రదేశంలో యూదులు ఉంటారు. మనం దేవునికి కానుకలు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ఈ చర్చిలో ఒక కానుకల పెట్టి కూడా ఉంటుంది. అక్కడ మనం కానుక వేసి వెళ్ళవచ్చు. చాలామంది మా ముందు ఉన్నారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నెమ్మదిగా వెళుతూ ఉన్నారు. ఇక్కడ చాలామంది విదేశీయులు కనబడుతూ ఉన్నారు. ప్రతి వారు ఇక్కడ మోకాళ్లపై నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నారు. వారందరూ వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరిగా మనం కూడా వెళ్ళాలి. అక్కడ మనకి ఎక్కువ సమయం ఇవ్వరు. ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే ఎప్పుడు వెనకాల చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి. యేసు ప్రభువారిని యెరూషలేం పట్టణం బయట ఉన్న గొల్గోతా అనే ప్రదేశంలో సిలువ వేశారు అని బైబిల్ నందు మనం చదువుతాం. అసలు ఆయనను యెరూషలేం పట్టణం బయట ఎందుకు సిలువ వేశారంటే, యెరూషలేం పట్టణం పరిశుద్ధ పట్టణం అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది. ఈ పరిశుద్ధ పట్టణం లోపల ఎవరిని చంపకూడదు కాబట్టి యేసు ప్రభు వారిని యెరూషలేము పట్టణం బయటికి తీసుకుని వచ్చి ఈ ప్రదేశంలో సిలువ వేశారు. తర్వాత రోజుల్లో స్టెఫను అనే వ్యక్తిని కూడా యూదులు చంపినప్పుడు అతనిని కూడా పట్టణం బయటకు తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపారు అని మనం బైబిల్ నందు చదువుతాం కదా. అంటే ఈ పరిశుద్ధ పట్టణం లోపల ఎవరిని చంపకూడదు అనే నియమం వారికి ఉంది కాబట్టి యేసు ప్రభు వారిని యెరూషలేం పట్టణం బయటకు ఈ ప్రదేశానికి తీసుకుని వచ్చి ఆయనను ఇక్కడ సిలువ వేశారు. ఈ గొల్గోతా అనే ప్రదేశం అప్పట్లో యెరూషలేం పట్టణం బయటే ఉండేది. అంటే అప్పుడు పట్టణం చాలా చిన్నగా ఉండేది. కానీ ఇప్పుడు పట్టణం చాలా పెద్దది అయిపోవడం వల్ల అప్పటి యెరూషలేము పట్టణపు గోడలు పడవేశారు కాబట్టి ఇప్పుడు గొల్గోతా అనబడిన ఈ ప్రదేశం పట్టణం లోపలే ఉన్నట్లుగా అనిపిస్తుంది.
హోలీల్యాండ్లోని ఏ ప్రదేశంలోనైనా క్యాండిల్స్ వెలిగించి ఉంచారు అంటే అది పరిశుద్ధ ప్రదేశం అని అర్థం అని ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను కదా. ఇక్కడ కూడా వెలిగించిన క్యాండిల్స్ కనబడుతూ ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన వారందరూ క్యాండిల్స్ వెలిగించి అక్కడ పెట్టి వెళతారు. అంటే ఇది పరిశుద్ధ ప్రదేశం అనడానికి గుర్తు. ఇక్కడ లైటింగ్ ఎక్కువగా లేదు, చీకటిగా ఉంది. అందుకనే ఈ వీడియో మీకు స్పష్టంగా కనబడదు. చూడండి, కొన్ని వందల మంది లైన్లు నిలబడి గొల్గోతా అనబడిన ఆ ప్రదేశాన్ని తాకి వెళ్ళడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరు చేతిలో క్యాండిల్స్ పట్టుకొని మోకాళ్లపై నడుచుకుంటూ వెళ్తున్నారు. కొందరు మోకాళ్ల మీద వస్తుంటే నడవలేని వారు మాత్రం నిలబడే వస్తున్నారు. ఈ చర్చ్ ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంచుతారు. ఎందుకంటే ఇక్కడికి వేల మంది వచ్చి ఈ ప్రదేశాన్ని సందర్శించి భక్తితో దేవుణ్ణి ప్రార్థించి వెళతారు. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడిన ఈ పరిశుద్ధ ప్రదేశంలో ఇప్పుడు మనం కూడా ఉన్నాం అంటే మనం ఎంతో ధన్యులం. ఇక్కడ ఎప్పుడూ సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు. ఇస్రాయేల్ దేశంలో కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రదేశాన్ని, పరిశుద్ధ ప్రదేశాలైన ప్రతి ప్రదేశాన్ని నిరంతరం కాపాడుతూనే ఉంటారు. ఈ ప్రదేశాలకు రక్షణ లేకపోతే యూదులకు శత్రువులు ఈ చర్చిలను ధ్వంసం చేయడానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకని కోట్లు ఖర్చు పెట్టి ఈ ప్రాంతాన్ని ఇస్రాయేల్ దేశం కాపాడుకుంటూ వస్తోంది. గొల్గోతా కొండపై యేసు ప్రభు వారిని సిలువ వేసిన ఈ ప్రదేశం చూడడం పూర్తయింది కదా. తర్వాత వీడియోలో మరికొన్ని ప్రదేశాలు మీకు చూపిస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur babu.